దూరదర్శన్ ప్రేక్షకులకు నమస్కారం. ఎన్నికల సమరం స్పెషల్ బులెటిన్కు స్వాగతం. సార్వత్రిక ఎన్నికల తొలిదశ నామినేషన్ల ప్రక్రియ పూర్తవడంతో ప్రధాన పార్టీలన్నీ ఎన్నికల ప్రచారానికి తెరలేశాయి. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో ఎన్డీఏ భారీ బహిరంగ సభ నిర్వహించగా సేవ్ డెమోక్రసీ పేరిట ఇండియా కూటమి దేశ రాజధానిలో మెగా ర్యాలీతో కదం తొక్కింది. ఇక రాష్ట్రంలో ఎన్నికల నోటిఫికేషన్ జారీకి సమయం దగ్గర పడుతున్న వేళ ఓటర్లను ఆకట్టుకునే క్రమంలో రైతు రాజకీయం మొదలైంది. ఎండిన పంటలను కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యంగా కేసీఆర్ పేర్కొంటే కేసీఆర్కు కాంగ్రెస్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. ఇంకోవైపు బండి సంజయ్ రైతు దీక్షకు సిద్ధమయ్యారు. ఇలాంటి ఎన్నో విశేషాలతో కూడిన స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం మీ ముందుకు వచ్చింది. ఓసారి చూద్దాం. మూడోసారి అధికారం చేపట్టేందుకు సన్నాహాలు ఇప్పటికే మొదలయ్యాయని, వచ్చే ఐదేళ్ల కోసం రోడ్ మ్యాప్ రూపొందిస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మొదటి విడతలో పోలింగ్ జరిగే స్థానాల్లో ప్రధానమంత్రి ప్రచారం ఆరంభించారు. ఇందులో భాగంగా ఉత్తరప్రదేశ్లోని మీరట్లో జరిగిన ఎన్డీఏ మెగా ర్యాలీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు.
आज पूरा देश कह रहा है, तीसरी बार, तीसरी बार, तीसरी बार, चार जून, चार जून, चार जून। साथियों, मैंने लाल किले से कहा था, यही समय है, सही समय है, भारत का समय आ गया है, भारत चल पड़ा है। आज भारत में तेजी से आधुनिक इंफ्रास्ट्रक्चर बन रहा है। आज भारत इंफ्रास्ट्रक्चर के निर्माण पर अभूतपूर्व निवेश कर रहा है। आज हर सेक्टर में नौजवानों के लिए अनगिनत नए अवसर बन रहे हैं।
ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఈడీ అరెస్టుకు వ్యతిరేకంగా సేవ్ డెమోక్రసీ పేరిట దేశ రాజధానిలో ఇండియా కూటమి ఆధ్వర్యంలో ఆదివారం మెగా ర్యాలీ నిర్వహించింది. రామ్లీలా మైదాన్లో జరిగిన మెగా మార్చ్కు Congress, N C P, S P, T M C, AAP సహా సుమారు ఇరవై ఎనిమిది పార్టీల నేతలు హాజరయ్యారు. ప్రతిపక్ష నేతలపై ఈడీ, సీబీఐ, IT అరెస్టులు, దాడులను ఆపేయాలని, ప్రతిపక్షాల ఆర్థిక వనరులను దెబ్బతీయడం ఆపాలని, వెంటనే అరవింద్ కేజ్రీవాల్, హేమంత్ సోరెన్లను విడుదల చేయాలని ఇండియా కూటమి డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే మాట్లాడుతూ ప్రజాస్వామ్యం కావాలో నియంతృత్వం కావాలో ప్రజలు నిర్ణయించుకోవాలని తెలిపారు. నియంతృత్వానికి మద్దతు ఇచ్చేవారిని దేశం నుంచి తరిమికొట్టాలని పిలుపునిచ్చారు.
मोदी का क्या है, कोर्ट भी उसके पास है, पुलिस भी उसके पास है, सभी कुछ उसके पास है और सब उनका, वकील उनका, कोर्ट उनका, पुलिस उनकी, सब कुछ उनकी। तो ऐसे में डेमोक्रेसी को टिकाना आप में जो जोश आना चाहिए और जोश के साथ हम लड़ते रहेंगे। मैं कहूंगा जय हिंद।
అనంతరం రాహుల్ గాంధీ మాట్లాడుతూ బీజేపీ నాలుగు వందల సీట్లు గెలుపు నినాదంపై సెటైర్లు వేశారు.
क्रिकेट में उसको मैच फिक्सिंग कहा जाता है। हमारे सामने लोकसभा का चुनाव है, अंपायर किसने चुने? नरेंद्र मोदी ने। हमारी टीम में से मैच शुरू होने से पहले दो खिलाड़ियों को अरेस्ट करके अंदर कर दिया। तो भाइयों और बहनों, ये जो चुनाव हो रहा है, नरेंद्र मोदी जी इस चुनाव में मैच फिक्सिंग करने की कोशिश कर रहे हैं।
పశ్చిమ బెంగాల్లో పౌరసత్వ సవరణ చట్టం అమలును ఏమాత్రం అనుమతించబోమని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ స్పష్టం చేశారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో నాలుగు వందలకు పైగా సీట్లు గెలుస్తామని చెప్పుకుంటున్న బీజేపీ కనీసం రెండు వందల స్థానాల్లోనైనా గెలిచి చూపించాలని సవాల్ చేశారు. ఎంపీ మహువా మొయిత్రాకు మద్దతుగా కృష్ణానగర్లో నిర్వహించిన ఎన్నికల ర్యాలీలో మమతా బెనర్జీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మమతా బెనర్జీ మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లో ఇండియా కూటమి లేదని స్పష్టం చేశారు. బెంగాల్లో సిపిఎం, కాంగ్రెస్ కలిసి బీజేపీ గెలుపుకు పనిచేస్తున్నాయని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజుల పాలనలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఆరోపించారు. నిన్న జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాలో పర్యటించిన కేసీఆర్ ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. సూర్యాపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అసమర్థత వల్లే రైతులు నష్టపోతున్నారన్నారు. సాగునీటిని, కరెంటును సరైన రీతిలో వాడుకునే తెలివి కూడా రేవంత్ ప్రభుత్వానికి లేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై నాలుగు నెలల సమయం గడిచే వరకు తాను మాట్లాడలేదని, లక్షల ఎకరాల పంట ఎండిపోతుంటే చూస్తూ ఉండలేకపోయానని తెలిపారు. రైతుల తరపున బీఆర్ఎస్ పోరాటం చేస్తుందన్నారు.
చాలా బరువైనటువంటి గుండెతో నేను మాట్లాడుతా ఉన్నా, బాధ కలుగుతా ఉంది. ఇంత షార్ట్ పీరియడ్లో within hundred days hundred hundred and ten డేస్లో ఇంత దుర్భరమైన పరిస్థితి చూస్తామని మేము అనుకోలే. రైతులు ఇంత ఏడ్చేటువంటి పరిస్థితికి పోతారని కూడా అనుకోలేదు. రైతులు మళ్ళా ఆత్మహత్య చేసుకునే దుస్థితి ఈ రాష్ట్రంలో వస్తుందని చెప్పి మేము కళ్ళ కూడా అనుకోలే. ఎందుకంటే చాలా వరకు పనులు మేము చేసి పెట్టినాం, పటిష్టంగా చేసి పెట్టినాం. మరి ఎందుకు సంభవిస్తున్నట్టు ఈ ఆత్మహత్యలు? ఈ లక్షల ఎకరాల్లో పంటలు ఎందుకు ఎండిపోతున్నట్టు? కానీ ఈ సామాజికమైనటువంటి పరిస్థితి తెలంగాణలో అద్భుతంగా మారి ఉన్నత శిఖరాగ్రాలకు చేరుకొని దేశంలోనే నంబర్ వన్ స్థాయికి ధాన్యం ఉత్పత్తిలో ఎదిగిన రాష్ట్రం అనతి కాలంలో, ఇంత స్వల్ప కాలంలో ఎందుకు ఈ బాధకు గురి కావాలి?
బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావుకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. కరువు పరిస్థితులను రాజకీయాలకు వాడుకుంటారని నిలదీశారు. ప్రకృతి వైపరీత్యాలను, వర్షాభావ పరిస్థితులను ప్రభుత్వ వైఫల్యంగా చూపాలని కేసీఆర్ ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. ఈ మేరకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఓ పత్రికా ప్రకటన విడుదల చేశారు. నీటి నిర్వహణ మీద కనీస దృష్టి పెట్టకుండా మంచినీటి కోసం పక్క రాష్ట్రాలను అభ్యర్థించవలసిన అధోగతికి తెలంగాణను తీసుకువచ్చింది మీరు కాదా అని ఆయన ప్రశ్నించారు. మరోవైపు కేసీఆర్ వ్యాఖ్యలను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా తిప్పికొట్టారు. కేసీఆర్ తీవ్ర భయాందోళనలో ఉన్నారని, అందుకే పొలం బాట పట్టారన్నారు. బీఆర్ఎస్ హయాంలో పంట బీమా పథకాన్ని అమలు చేయకపోవడం వల్లే రైతులు నష్టపోయారని ఉత్తమ్ ఆరోపించారు.
నిన్న సూర్యాపేటలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాట్లాడిన ప్రతి మాట అబద్ధాలే అని చెప్పి తెలంగాణ ప్రజానీకానికి మరోమారు మనవి చేస్తున్నా. అబద్ధాలు, వాస్తవాలని వక్రీకరించడం, ఒక ఫ్రస్ట్రేషను, ఒక డిప్రెషను, పవర్ పోవడమే కాదు, గవర్నమెంట్ పోవడమే కాదు, ఇప్పుడు పార్టీ కూడా మిగలదేమో భయంతో బయటికి రావడం తప్పితే మరొకటి కాదు. నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో ఏ పార్టీ కూడా ఇంత తొందరగా కుప్పకూలిపోలేదు. దేశంలో చాలా రీజనల్ పార్టీస్ ఉన్నాయి, సుమారు అన్ని రాష్ట్రాల్లో ఏదో ఒక రీజనల్ పార్టీ ఉంది. కానీ ఒక రీజనల్ పార్టీ పొంకనాలకు పోయి జాతీయ పార్టీగా మార్చుకుని అసలు ఉనికికే పోయి అసలు ఎగ్జిస్టెన్స్ లేకుండా పోవడం ఈ టీఆర్ఎస్, బీఆర్ఎస్ ఇప్పుడు వీఆర్ఎస్ అయిపోతుంది.
ఉమ్మడి పాలమూరు జిల్లాలోని రెండు పార్లమెంట్ స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంటుందని ఆ పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ ధీమా వ్యక్తం చేశారు. మహబూబ్ నగర్లో డీకే అరుణ మీడియాతో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యక్తిగతంగా ఆరోపణలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు.
జిల్లాల నన్ను దొంగ దెబ్బ తీయనీకి చూస్తున్నారంటే ఆయన అంటే ముఖ్యమంత్రి పదవి ఊడిపోతుందా? ఏమన్నా ఈ పార్లమెంట్లో ఆయన గెలవకపోతే ఆయన ముఖ్యమంత్రి పదవి అయినా ఊడిపోతుందా? ప్రజలు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడే డిసైడ్ అయిపోయినరు. పార్లమెంట్ ఎన్నికల్లో ఈ దేశానికి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి, మేము బీజేపీ కోటేస్తాము రేపు పార్లమెంట్ ఎన్నికలు ప్రజలు డిసైడ్ అయిపోయినరు. ఈరోజు మిమ్మల్ని చూసి ఓటేయలేదు, కేసీఆర్ మీద వ్యతిరేకతతో మీకు ఓటేసిండ్రు. మీరు వాపును చూసి బలుపు అనుకోక అనుకో బలుపు అనుకోకండి, వాపును చూసి బలుపు అనుకుంటున్నారు మీరు కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు. ఇంకా మాట్లాడతాడు ఆయన, సొంత జిల్లాలో రాజకీయంగా బలహీనం చేస్తే దీన్ని చూపించి రాష్ట్రమంతా తిట్టుకుంటూ తిరగవచ్చని కుమ్ముక్కైందట. అయా టీఆర్ఎస్ పార్టీతో కుమ్ముక్కైంది నీవు, మీరు కుమ్ముక్కయ్యే కదా, డ్రామా ఆడే కదా. ఎవరు తవ్వుకున్న గుంతలే వాళ్లే పడినట్టు బీఆర్ఎస్ వాళ్ళు గుంతలో పడినరు. భారతీయ జనతా పార్టీ బలంగా పుంజుకుంటుంది తెలంగాణలోని ఒక డ్రామా చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ లేస్తుంది లేస్తుంది లేస్తుందని మీడియాల ద్వారా రాపించి కర్ణాటకలో వచ్చింది, ఇక్కడ అయిపోయింది వచ్చేస్తాను డ్రామా చేపించి రాపిచ్చింది నువ్వే కదా, ఈ డ్రామా రావులే కదా రాపిచ్చింది మీడియాలలో పెద్ద ఎత్తున.
అటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికల వేడి రాజుకుంటోంది. అధికారంలోకి రావాలనే పట్టుదలతో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు జగన్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తూ పోతున్నారు.
పోలవరం అది రెండో కన్ను ఆంధ్రప్రదేశ్కి. పోలవరం పూర్తయితే అక్కడి నుంచి కాలువలో నీళ్లు తెచ్చుకొస్తే గోదావరి కలుపుతా, కృష్ణా కలుపుతాం. అక్కడి నుంచి నేరుగా నాగార్జున సాగర్ ద్వారా రాయలసీమకు తీసుకుపోతాం. నదుల అనుసంధానం చేస్తాం. ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలనేది నా సంకల్పం. అక్కడ టెండర్లు మార్చాడు. టెండర్లు మార్చి గోదావరిలో ముంచేసే పరిస్థితికి వచ్చాడు. మళ్ళీ మనం వచ్చిన తర్వాత ఇవన్నీ చేసే పరిస్థితికి వస్తుంది. నేను ఒకటే ఈ విషయాల్లో మీరు చూస్తే ఒక మంత్రి, ఒక వ్యక్తి బాధ్యతారాహిత్యంగా ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. పోలవరం.
మరోవైపు వైసీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాల విమర్శలను తిప్పికొడుతూ సంక్షేమం, అభివృద్ధి తమతోనే సాధ్యమని గట్టిగా చెబుతున్నారు. చంద్రబాబుకు ఓటు వేయడం అంటే మనకు అందే పథకాలను రద్దు చేసుకోవడమేనని అంటున్నారు.
జగన్ మీద, ఒక్క జగన్ మీద యుద్ధం. ఒక చంద్రబాబు, ఒక దత్తపుత్రుడు, ఓ బీజేపీ, ఓ కాంగ్రెస్, వీళ్ళంతా సరిపోవడం లేదు అని చెప్పి నా చెల్లెలిద్దరిని కూడా తెచ్చుకున్నారు. నిజంగా ఇంతమంది ఏకమై యుద్ధం చేస్తా ఉన్నది కేవలం ఒకే ఒక్కడి మీద. ఈ ఒకే ఒక్కడు ఇంతమందిని ఇంతగా భయపడిచ్చాడు అని అంటే, ఈ ఒకే ఒక్కడి మీద ఒకే ఒక్కడి మీద ఒంటరిగా వచ్చే ధైర్యం ఎవ్వరికి కూడా లేదు అని అంటే.
ఇది ఈరోజు ఎన్నికల సమరం. మరిన్ని ఎన్నికల విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.